హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఎమ్మెల్సీ కవితకు గుడ్ న్యూస్, కోర్టు సంచలన నిర్ణయం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసింది. ఇందులో భాగంగా తన చిన్న కుమారుడికి పరీక్షలు ఉన్నందున మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలంటూ కోర్టులో పిటిషన్ వేశారు. ఇదే సమయంలో మరికొన్ని కోరికలు కోరారు కవిత. ఈ నేపథ్యంలో మధ్యంతర బెయిల్ పిటిషన్ను ఈ నెల నాలుగుకు వాయిదా వేసిన కోర్టు ఆమె కోరిన ఇతర కోరికలకు అనుమతినిచ్చారు. తన చిన్న కుమారుడి పరీక్షలు ఉన్నందున ఈ నెల పదహారవ తేదీ వరకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కోరారు కవిత. ఈ సమయంలో కవిత పిటిషన్ను విచారించిన కోర్టు ఈడీకి నోటీసులు జారీ చేసింది. ఈ సందర్భంగా కవిత తరపున వాదనలు వినిపించిన అభిషేక్ మను సింఘ్వి మధ్యంతర బెయిల్తో పాటు రెగ్యులర్ బెయిల్ కూడా ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా కవిత కోరిన కొన్ని కోరికలకు కోర్టు అనుమతినిచ్చింది. ఇక కవితకు పుస్తకాలు ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. ఇదే సమయంలో ధ్యానం చేసుకోవడానికి జపమాలను కూడా కోర్టు అనుమతినిచ్చింది. ఇదే సమయంలో స్పోర్ట్స్ షూ కావాలని, అది కూడా లేసు లేని షూ కావాలని కోరగా అందుకు కూడా కోర్టు అనుమతినిచ్చింది. తదుపరి విచారణ ఏప్రిల్ నాలుగుకు వాయిదా పడింది. రెగ్యులర్ బెయిల్తో పాటు మధ్యంతర బెయిల్ పిటిషన్ కూడా వాయిదా వేసినట్లు కవిత తరపు న్యాయవాది నితిన్ రాణా తెలిపారు. కాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మార్చి పదిహేనో తారీఖున కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో పది రోజుల పాటు ఈడీ కస్టడీలో కవితను విచారించారు. ఈ నేపథ్యంలో ఆమె ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు. ఈ సమయంలో ఇంటి భోజనం, బుక్స్, షూ అందించాలని మరోసారి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. గతంలో కూడా ఈ ఆదేశాలు జారీ చేసినా జైలు అధికారులు పాటించలేదని కవిత కోర్టులో పిటిషన్ వేశారు. ఈ నేపథ్యంలోనే స్పందించిన కోర్టు వెంటనే సౌకర్యాలు కల్పించాలని ఆదేశాలు జారీ చేశాయి. ఇదే సమయంలో ధ్యానం చేసుకోవడానికి జపమాల, చదువుకోవడానికి పది పుస్తకాలను అనుమతించింది.